తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు, తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు కంపెనీ పాట ఒకటోసారి. రెండు వేల రూపాయలు కట్ట మంజుల గారి పాట. ఇరవై ఒక్క వంద మునుగోడు గోపాల్ గారి పాట. ఇరవై ఒక్క వంద మునుగోడు గోపాల్ గారి పాట. ఇరవై ఒక్క వంద కట్ట మంజుల గారి పాట ఇరవై ఐదు వందలు, ఇరవై ఆరు వందలు. అదేవిధంగా అమ్మవారికి ఆభరణాలు కూడా తీసుకురావడం జరిగింది. ఇరవై ఆరు ఇరవై ఆరు వందలు లడ్డు ధర అండి. ఇరవై ఆరు వందలు రెండోసారి. ఇరవై ఏడు వందలు కట్ట మంజుల అండి. ఇరవై కట్ట మంజుల రెండోసారి. ఇరవై ఏడు వందలు కట్ట మంజుల రెండోసారి. స్వామివారి లడ్డు అమ్మవారిది, శ్రీవారి దగ్గర ఉన్నటువంటి లడ్డు అమ్మవారు తీసుకొచ్చేది ఇలాంటి సమయంలో కాబట్టి అమ్మవారి లడ్డు ఇరవై ఏడు వందలు రెండోసారి, ఇరవై ఏడు వందలు రెండోసారి, ఇరవై ఏడు వందలు మూడోసారి. పదిహేను వందల రూపాయలకు సంబంధించిందండి అది. పదిహేను వందల రూపాయలని దామెర సుధా నవీన్ గారు మాలని స్పాన్సర్ చేయడం జరిగింది. పదిహేను వందల రూపాయలు లక్ష్మీదేవి రోజు నిన్న రాజరాజేశ్వరి దేవి సందర్భంగా పదిహేను వందల రూపాయల కొత్త యాభై రూపాయల నోట్లను తీసుకొచ్చి చేయడం జరిగింది. ఆ యొక్క పా ఇరవై ఐదు వందలు ఇరవై ఏడు వందలు దామెర సుధా నవీన్ గారి పాట. ఇరవై తొమ్మిది వందలు దామెర సుధా నవీన్ గారి పాట. మూడు వేలు మునుగోడు గోపాల్ గారి పాట. మూడు వేల రూపాయలు గోపాల్ గారి పాట ఒకటోసారి. మూడు వేల రూపాయలు ఒకటోసారి. మూడు వేల రూపాయలు రెండోసారి. మూడు వేల రూపాయలు రెండోసారి. మూడు వేల రూపాయలు రెండోసారి. మూడు వేల రూపాయలు మూడోసారి. రెండు వేల రూపాయలు దామెర సుధా నవీన్ గారి పాట. నవీన్ దామెర సుధా దామెర సుధా నవీన్ గారి పాట రెండు వేల రూపాయలు ఒకటోసారి. రెండు వేల రూపాయలు ఒకటోసారి.
ఇరవై ఒక్క వంద కట్ట మంజుల గారి పాట ఒకటోసారి, కట్ట మంజుల ఇరవై ఒక్క వంద, కట్ట మంజుల రెండోసారి, ఇరవై ఒక్క వంద రెండోసారి మంజుల రెండోసారి, ఇరవై ఒక్క వంద రెండోసారి, ఇరవై రెండు వందలు స్రవంతి గారి పాట ఇరవై రెండు వందలు ఒకటోసారి, ఇరవై రెండు వందలు, ఇరవై మూడు వందలు మంజుల గారి పాట ఒకటోసారి, ఇరవై మూడు వందలు ఒకటోసారి, ఇరవై మూడు వందలు రెండోసారి, ఇరవై నాలుగు వందలు మునుగోటి గోపాల్ గారి పాట, ఇరవై నాలుగు వందలు గోపాల్ గారి పాట, ఇరవై నాలుగు వందలు రెండోసారి, ఇరవై నాలుగు వందలు రెండోసారి, ఇరవై ఐదు వందలు మంజుల గారి పాట, ఇరవై ఐదు వందలు మంజుల గారి పాట, ఇరవై ఐదు వందలు మంజుల గారి పాట రెండోసారి, కట్ట మంజుల గారి పాట, కట్ట మంజుల ఇరవై ఐదు వందలు మూడోసారి.
జాకెట్ ముక్కలు కలశము బెలూన్స్.